క్రీస్తునందు మిక్కిలిగా ప్రేమబడు ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ యొక్క తపస్ కాలంలో లేదా ఉపవాసం ఉండేటువంటి స్థలాల్లో సమయంలో కావచ్చు, లేదా ప్రార్థించేటువంటి సమయంలో కావచ్చు, సాధారణంగా కొన్ని తప్పులు చేస్తూ ఉంటారు. అది దీక్ష వేసుకున్న వాళ్ళు కావచ్చు, దీక్ష వేసుకున్న వాళ్ళు కావచ్చు, స్టూడెంట్స్గా, సిస్టర్స్గా, నేను, మీరు అందరం కూడా గృహస్థ క్రైస్తవులుగా ప్రార్థించే టైంలోనే కొన్ని తప్పులు చేస్తూ ఉంటాం. ఏం తప్పు చేస్తారు? స్ట్రిక్ట్గా శుక్రవారం కదా, ఈరోజు ఈ తప్పు చేయకూడదు అనుకుంటాం, కానీ చేస్తుంటాం. ఏంటది? నిద్రపోతాం. కరెక్టే కదా? బాగా ప్రార్థనకు వస్తాం, బుద్ధిగా కూర్చొని మంచిగా ఫ్రెష్గా రెడీ అయ్యి వచ్చి బాగా నిద్రపోతుంటాం. ఈరోజు గాస్పుల్ రీడింగ్లో కూడా అదే చదివాం. యేసు ప్రభు ఒక దిక్కు ఆయన మరణ వేదనతో భయపడుతూ ఆయన శరీరంలో నుంచి చెమట కాకుండా రక్తమే బయటకు వస్తుందంట. అంత వెక్కి వెక్కి ఏడుస్తూ ప్రార్థన చేస్తుంటే ఆ శిష్యులు ఏం చేశారు? కూర్చొని చల్లగా నిద్రపోతున్నారు. మళ్ళీ ప్రభు వచ్చాడు, ఆ భయాన్ని తట్టుకోలేకపోతున్నాడు. అరే, రేపు జరగబోయేటువంటి ఈ చావు ఘోరంగా ఉండబోతుంది, ఎవరికైతే నేను సహాయం చేశానో వాళ్ళే నన్ను ఈ విధంగా హింసించబోతున్నారని అది ఊహించుకుంటుంటే ఆయనకు భయం ఎక్కువయ్యి ఆయన ధైర్యం కోసము మళ్ళీ వస్తాడు. నా శిష్యులు ఏం చేస్తున్నారు, నాకు తోడుగా ఉండి ప్రార్థన చేయడానికి నాతో పాటు వచ్చారు కదా, వాళ్ళు ప్రార్థన చేస్తున్నారా ఏదా చూద్దామని చెప్పేసి మళ్ళీ వచ్చారు. వస్తే ఏమవుతుంది? నిద్రపోతున్నారు. అట్లా 3 సార్లు వాళ్ళని చూసినా కూడా 3 సార్లు మాత్రం వాళ్ళు నిద్రలో కొట్టుమిట్టలాడుతున్నారు. చెప్పు.
ఫాస్టింగ్ చేయాలనుకుంటారు కానీ తింటారు.
కానీ బాగా తింటారు కదా. ఫాస్టింగ్ చేయాలనుకున్నప్పుడే ఆకలి అయిద్ది, మిగతా సమయంలో ఆకలి కాదు. మిగతా రోజుల్లో ఫ్రైడే కాకుండా మిగతా రోజుల్లో 3 o'clock ఏంటి 6 o'clock అయినా అన్నం తినకుండా ఉంటారు, పనుల్లో బిజీ బిజీగా ఉంటారు. కానీ ఫ్రైడే వస్తే మాత్రం ఆ రోజు 9 అయితేనే ఆకలి అవుతుంటుంది. ఏదో ఒక విధంగా నోట్లో పడతానే ఉండాలి, కడుపులో పడితేనే అప్పుడు పైకి మాత్రం ఫాస్టింగ్ అనుకుంటుంటాం, కానీ తిండికి మాత్రం ఆగలేము. అందుకే సైతాన్ కూడా మనిషిని దెబ్బ కొట్టడంలో, ఈవెన్ దేవుణ్ణి టెంప్ట్ చేయడంలో కూడా సైతాన్ ఫస్ట్ ఆకలితోనే శోధిస్తుంది. కాబట్టి ఈరోజు నువ్వేదో ఆకలి కొని నువ్వు తినడం నీ తప్పే కాదు, ఈవెన్ యేసుప్రభు కూడా దాన్ని ఎక్స్పీరియన్స్ అయ్యాడు. కాబట్టి రెండో తప్పు మనము బాగా ఈ తపస్కాలంలో చేసేది ఆకలి. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈనాడు ముఖ్యంగా నాకు ఈ విధంగా అనిపించింది అనమాట. ఇదిగో ఈ యొక్క తపస్కాలంలో మనం ఉంటున్నప్పుడు కొన్ని మనం విడిచిపెట్టాలి, కొన్ని మనల్ని విడిచిపెట్టాలి, కొన్నిటికి మనం దూరంగా ఉండాలి. ఆ వ్యక్తులు కావచ్చు, ఆ పనులకు కావచ్చు, మనం దూరంగా ఉండి. అందులో మొట్టమొదటిది మీరందరు చెప్పినట్టుగా నిద్రపోవటం. నిద్ర అనేది అవసరమే మనిషికి. నిద్ర సుఖమెరగదంట. నిజంగా నిద్ర వచ్చిందనుకో ఆయనకు పూల పాన్పే ఏం అవసరం లే, కింద కూడా పనుకొని నిద్రపోవచ్చు. పరిశుద్ధ గ్రంథంలో ఇలా నిద్రమత్తుతో ఎంతోమంది పాపాలు చేశారు. నిద్రమత్తులో, నిద్రావస్థలో ఎంతగానో వాళ్ళు పాపం కట్టుకుంటున్నారు. ఈ నిద్రమత్తుకు వాళ్ళు బానిసై దేవుడు అనుగ్రహించినటువంటి అనుగ్రహాలను కూడా కోల్పోయినటువంటి వాళ్ళు కొంతమంది ఉన్నారు. అందులో ముఖ్యంగా నేను ఒకటి మీతో చెప్తాను. న్యాయాధిపతుల గ్రంథము 16వ అధ్యాయము, అక్కడ మనం చూస్తే 19వ వచనం నుండి మనం చదువుకుంటూ పోతే అక్కడ ఏం చెప్పబడుతుందంటే, సంసోను అనేటువంటి ఒక వ్యక్తి ఉన్నాడు, ఒక దైవ సేవకుడు. ఈ సంసోను ఏం చేస్తాడంటే, ఆయన దేవుడంటే అపారమైనటువంటి భక్తి కలిగినటువంటి వ్యక్తి. ఈ సంసోను అతను ఎంతో బలాఢ్యుడు. ఈ సంసోనును చంపివేయాలని చెప్పేసి శత్రువులందరూ కూడా కంకణం కట్టుకుంటారు. కానీ ఆయనతో డైరెక్ట్గా డీల్ చేయడానికి ఆయన బలాఢ్యుడని, ఆ యొక్క శక్తిని వాళ్ళు ఆయన పైన విజయాన్ని సాధించలేరని చెప్పేసి ఆయన ఏదో ఒక విధంగా ట్రాప్ చేయాలని చెప్పేసి వాళ్ళందరూ కూడా పన్నాగం చేస్తారు. అందులో ముఖ్యంగా ఈ సంసోనికి ఆయన యొక్క శక్తి కనుక్కోవడం కోసం, ఎక్కడ నీ శక్తి ఉంది, బలమేంది అని కనుక్కోవడం కోసము ఒక ప్రేమలో పడ్డం జరుగుతుంది. ఆ డెలీలా అనేటువంటి వ్యక్తితో ఈ యొక్క సంసోన్ ప్రేమలో పడతాడు. ప్రేమలో పడి ఒకసారి వాళ్ళిద్దరు కూడా ఆ ప్రేమలో కొంచెం మైమరచిపోయినప్పుడు ఆమెంట ఆయన ఒడిలో పండబెట్టుకొని బాగా నిద్రపుస్తుంది. నిద్రపుస్తూ అప్పుడు అడుగుద్ది, ఎంతో ప్రేమతో అడుగుద్ది, ఇదిగో నేను ఒక నీ సీక్రెట్ తెలుసుకోవాలనుకుంటున్నాను. నీ secret, what is the secret of your strength? ఎక్కడుంది ఆ స్ట్రెంగ్త్? ఎక్కడ నీకు కండల్లో, చేతిలోనా, లేకపోతే కండ బలమా, గుండె బలమా అంటారు కదా. అట్లా నువ్వు ఇంతమందిని ఎలా నువ్వు జయించగలుగుతున్నావు, నీ శక్తి ఎక్కడుందో చెప్పు అంటే, ఆయన ఏంది ప్రియురాలు అడిగింది కదా, అమ్మో అబద్ధం చెప్పకూడదు, నిజమే చెప్పాలని చెప్పేసి ఆయన చెప్పేస్తున్నాడు. ఏమని? నా శక్తి నా తల వెంట్రుకలలో ఉంది. ఎప్పుడైతే ఆమె అది విన్నదో వెంటనే ఆమె ఆ యొక్క సైన్యాన్ని పిలిపించి ఆయనకు గుండు కొట్టేయడం జరుగుతుంది. ఆ విధంగా ఏం జరుగుతుందంటే, ఆ నిద్రావస్థలో ఆయన మాట్లాడినటువంటి మాట ద్వారా ఆ దేవుడు అనుగ్రహించినటువంటి శక్తిని అతను కోల్పోతున్నాడు. దేవుడు ఆ శక్తిని ఆయనకి ఎందుకు ఇచ్చాడు? శత్రువుల పైన విజయాన్ని సాధించాలి, ఆ దేవుడు నమ్ముకున్నటువంటి ప్రజల పక్షాన ఈయన యుద్ధం చేయాలి, వాళ్ళకు ఎప్పుడు కూడా అండగా ఉంటాడని చెప్పేసి అతనికి ఆ దైవికమైనటువంటి ఎంతో గొప్పదైనటువంటి ఆ బలాన్ని ఆయన ఇస్తే, దేవుడు ఆయనకిస్తే సంసోనికి ఈ విధముగా నిద్రమత్తులో, ప్రేమ మత్తులో ఆయన ఆ దేవుడిచ్చినటువంటి అనుగ్రహాలను కోల్పోతున్నాడు. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ విధంగా మనం కూడా ప్రార్థనకు వస్తాం, కూర్చుంటాం, నిమ్మలంగా మనము నిద్రపోతూ ఉంటాం. కాబట్టి ప్రభువు వాక్యం పలుకుతుంది. దర్శన గ్రంథంలో మనం చూస్తాం. అక్కడ ఏం చెప్పబడుతుంది? ఇదిగో నేను నీ హృదయం అనేటువంటి తలుపు వద్ద ఉన్నాను, నేను తలుపు కొడుతున్నాను, నా స్వరం మీరు వినండి, తలుపు తీయండి అంటున్నాడు. అంటే ఇప్పుడు గురువు రూపంలో వాక్ అయినటువంటి క్రీస్తు ప్రభువు మీ హృదయంలోకి రావాలని ఆశపడుతున్నప్పుడు నువ్వు మాత్రం పీస్ఫుల్గా నిద్రపోయినావు అనుకో, నీకేం అర్థమవుతుంది? ఏం అర్థం కాదు. దేవుడు ఏమంటున్నాడు అక్కడ దర్శన గ్రంథంలో? తలుపు తీసిన తర్వాత ఏం జరుగుతుంది? ఇదిగో నా స్వరం వినండి అన్నాడు, తలుపు తీయండి అన్నాడు. తలుపు తీస్తే ఏమవుతుంది? ఏమవుతుందంటే దేవుడు ఆ కుటుంబాన్ని తన ఆ దివ్య ఆ నిత్య విందులో, నిత్య జీవితంలో అక్కడ ఆ పంక్తి భోజనం, బల్లా భోజనము అక్కడ ఆయనతో కలిసి, ప్రభువుతో కలిసి భుజించడానికి వాళ్ళందరూ కూడా అర్హులవుతున్నారట. ఎవరైతే వాక్యాన్ని విని శ్రద్ధగా ఆలకించి ప్రభువుని ఆహ్వానిస్తారో. కాబట్టి అలా అంటే నిత్య జీవితం పొందుకోబోతున్నాం. ఈ నిద్రమత్తులో ఉన్నప్పుడు ఆ నిత్య జీవితానికి మనం అడ్డుకట్టేస్తున్నాం. ప్రభు వాక్యం పలుకుతుంది, మనము వాక్యం వినటం ద్వారా మన దోషములన్నీ కూడా కడిగివేయబడుతున్నాయి, మన హృదయం శుద్ధి కావించబడుతుంది, మన పాపములు తొలగించబడతాయి. అలాంటి గొప్ప మహత్తరమైనటువంటి సంఘటన ఈ యొక్క దీవబలి పూజలో జరుగుతుంది. ఆ సమయంలో మనం నిద్రపోతున్నప్పుడు దేవుడు మనల్ని ఏ విధంగా దీవిస్తాడు? అందుకే దివ్యబలి పూజలో కూడా మనము తప్పులు చేసినప్పుడు అదేమంటారు, ఆ పాప సంగీతం జపం చెప్తాం కదా, నా తప్పు, నా తప్పు, నా గొప్ప తప్పు. దానికంటే ముందు చెప్తాం, ఇదిగో అశ్రద్ధతో చేసినటువంటి పాపాలను కూడా క్షమించమని మనం తప్పు ఒప్పుకుంటున్నాం. అశ్రద్ధతో ఏం చేస్తాం? నిద్రపోతాం. మనం నిద్రపోవాలని ఎవరు ఫిక్స్ అయ్యి రారు. కానీ వీడికి వచ్చిన తర్వాత మనకు తెలియకుండానే నిద్ర అనేది నిద్రలోకి జారుకుని పోతున్నాం. ఇవన్నీ కూడా అశ్రద్ధతో చేసిన పాపాలు. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈరోజు ప్రభువు మనందరికీ చెప్పేది ఏంటంటే, ప్రార్థించే సమయంలో నువ్వు జాగరూకులై ప్రార్థించండి, ఎడతెగక ప్రార్థించండి. ఈ మాటలు ఎవరు చెప్తున్నాడు? నిద్రపోయేలా చెప్తున్నాడు ప్రభు. పలు సందర్భాల్లో ఈ మాటలు చెప్తున్నారు. ఈరోజు ముఖ్యంగా యేసు ప్రభు కూడా అక్కడ ఆయన ప్రార్థన చేసేటప్పుడు వాళ్ళందరూ నిద్రపోతున్నప్పుడు యేసు ప్రభు పడేటువంటి ఆ బాధను వాళ్ళు చూడలేకపోతున్నారు. యేసు ప్రభు ఏ విధంగా ఆయన ప్రార్థనలో తండ్రితో ఏ విధంగా వెక్కి వెక్కి ఏడుస్తూ ప్రార్థన చేస్తున్నారో దానిని వీళ్ళు గ్రహించలేకపోతున్నారు. అందుకే ఒక్కోసారి మన ప్రసంగం చెప్పేటప్పుడు మీరు దాంట్లో సరిగా లీనం కాకపోతే ఏమంటారు, ఆ ఇన్సైట్స్ కూడా మంచిగా ఉండవు. దానికి ఆ ప్రతిస్పందన అనేది ఉండాలి. కాబట్టి చెప్పేటప్పుడు మనము వాక్యాన్ని వినడానికి ప్రయత్నించాలి. నిద్రకు మనము అడ్డుకట్ట వేయాలనేదే పరిశుద్ధ గ్రంథం మనందరికీ కూడా తెలియజేస్తుంది. అందుకే ఇదివరకు అంటే ఈ యొక్క వాటికన్ II దానికంటే ముందుగా అప్పుడు ఏం చేస్తున్నారు, గురువులు ఇట్లా వెనక్కి తిరిగి పూజ చేసేవాళ్ళు. వెనక్కి తిరిగి పూజ చేసుకొని పూజ అంతా అయిపోయి ఒక సప్రసాదం మాత్రం తీసుకొని వచ్చి ప్రజలకు ఇచ్చేవాళ్ళు. అప్పటి వరకు కేవలము గురువు ఒక్కడే ఆ క్రాస్ను చూసుకుంటూ ప్రార్థన చేసేవాళ్ళు. ప్రజలు ఏం చేసేవాళ్ళు, కూర్చొని అక్కడ కూర్చొని జపం చెప్పేవాళ్ళు, జపం చెప్పుకునేవాళ్ళు, నిద్రపోయేవాళ్ళు. బలి ఉండేది అప్పుడు, బాగా నిద్రపోయేవాళ్ళు. కానీ ఇప్పుడు అలాంటి ఛాన్స్ లేదు. ఎందుకంటే క్రీస్తు ప్రభువు, సాక్షాత్తు క్రీస్తు ప్రభువు గురువు రూపంలో ఇక్కడ వేంచేసి వస్తున్నాడు. కాబట్టి అలాంటి సమయంలో ఆయన అటువైపు మలుకొని మీరు ఇటువైపు ఉంటూ మీరు ఏం చేస్తున్నారు? అందుకే ఇదంతా కూడా ప్రతిస్పందన అనేది ఉండాలని చెప్పేసి ఇలాంటి మనకి ఒక కొత్త నిర్ణయాలు తీసుకొని వచ్చి తల్లి శ్రీ సభ ఈ విధంగా గురువు చెప్పేటప్పుడు ప్రతిస్పందన అనేది ఉండాలి. అందుకే గురువు ఒక్కడే కాదు, ఈ యొక్క దివ్యబలి పూజలో పాటలు పాడేటువంటి వాళ్ళైతేనేమి, రీడింగ్ చదివేటువంటి వాళ్ళైతేనేమి, ప్రేయర్ ఆఫ్ the faith చదవడానికైతేనేమి, ఈ విధంగా వాళ్ళందరికీ వారి వారి యొక్క రోల్ అనేది చాలా ముఖ్యమైనది. కాబట్టి అల్టిమేట్లీ నేనేం చెప్పాలనుకుంటున్నా అంటే, నిద్రావస్థలో మనము ఆ దేవుని యొక్క అనుగ్రహాలను మనం కోల్పోతాం నిద్రావస్థలో ఉన్నప్పుడు. దీనిని ముఖ్యంగా ప్రార్థన సమయంలో ఈ తప్పు మళ్ళీ మళ్ళీ చేయకూడదు. ఇక రెండవది మనం చూస్తే, రెండవ తప్పు మనం ఏం చేస్తామంటే సోమరిపోతనం, లేజినెస్. మనము ఈ యొక్క ప్రార్థన సమయంలో కావచ్చు, ఈ యొక్క తపస్కాల సమయంలో కావచ్చు, ఎట్లా మనం ఉపవాసం ఉండం కదా, కాబట్టి ఏం పని చేయకుండా ఉంటారు. ప్రార్థన అనే కాన్సెప్ట్ని పెట్టుకుంటాంలే కానీ ఏం పని చేయకుండా అలాగే ఉండిపోతున్నారు. కాబట్టి అందుకే సామెతల గ్రంథము 6వ అధ్యాయము అక్కడ 6 వచనం నుంచి 11వ వచనం వరకు మనం చూస్తే అక్కడ ఏం చెప్తున్నాడంటే, ప్రభువు మనుషులందరికీ కూడా చెప్తున్నాడు, ఎవరెవరైతే సోమరిపోతుల్లాగా ఉన్నారో, పని పాట లేకుండా కాలక్షేపం లేకుండా ఊరికి సైలెంట్ కూర్చొని ఉంటారో అలాంటి వాళ్ళకు ఒక మాట చెప్తున్నాడు. ఏమంటున్నాడంటే, సోమరి చీమలను చూసి నీ బుద్ధి తెచ్చుకో అంటున్నాడు.
చీమలను చూసి మనం బుద్ధి తెచ్చుకోవాలంట. చీమల ద్వారా మనమేం నేర్చుకుంటున్నాం? అందుకే ఆయన ఏమంటున్నాడు, చీమలకి ఏ నాయకుడు లేడు, ఏ పర్యవేక్షకుడు లేడు, వాళ్ళకి ఏ అధికారి లేడు. కాబట్టి అయినప్పటికీ కూడా వాళ్ళు క్రమశిక్షణతో చీమలు పోతూ ఉంటాయి. ఎవరన్నా డిస్టర్బ్ చేశారనుకో ఆ చీమల్ని పోయేటప్పుడు ఏమవుతాయి? అది ఎంత డిస్టర్బ్ అయినా కూడా ఇమ్మీడియట్గా మళ్ళీ అవి వెంటనే ఒక లైన్ ఫాలో అవుతాయి. చూడు, వాళ్ళకి ఎవరు మీరు ఇట్టపోవాలి అట్టపోవాలి అని ఎవరు చెప్పరు కదా చీమలకి. దానికి బుద్ధి ఉందా? ఇంతకీ చీమలకి బుద్ధి ఉందో లేదో తెలియదు, కానీ మనుషులకైతే ఉంది. మనుషులకైతే ఆ విచక్షణ జ్ఞానాన్ని దేవుడు ఇచ్చాడు. ఇది మంచి, ఇది చెడు అని డిసైడ్ చేసుకునేటువంటి శక్తిని దేవుడు మనుషులకి ఇచ్చాడు. కానీ మనుషులు మాత్రం ఆ యొక్క బుద్ధిని ఉపయోగించట్లేదు. వాళ్ళు మాత్రము క్రమశిక్షణగా ఉండలేకపోతున్నారు. కానీ బుద్ధి లేనటువంటి చీమలు మాత్రం క్రమశిక్షణలుగా ఉంటున్నాయి. అందుకే ప్రభు ఏం చెప్తున్నాడంటే, ఇదిగో నీవు చీమలను చూసి బుద్ధి తెచ్చుకో. ఇంకా ఆ వాక్యాల్లో మనం చదువుకుంటూ పోతే అక్కడ ఏం చెప్పబడుతుందంటే, ఆ 8వ వచనంలో ఆ చీమలంట అవన్నీ కూడా రాబోయేటువంటి రోజులలో వర్షాకాలం కావచ్చు, లేదా కరువు కాటకాలు కావచ్చు, అన్ని సమయాల్లో కూడా సరిపడేటువంటి ధాన్యాన్ని అవి క్రమపరుచుకుంటాయి. అంత చిన్న చిన్న చీమలు ఎప్పుడు చూసినా ఏదో ఒక పని చేస్తూనే ఉంటాయి, పెద్ద పెట్టుకొని మోసుకొని పోతా ఉంటాయి. ఎందుకు? వాటికి తెలుసా, ఏదో వర్షాలు పడతాయి, అన్నీ కూడా రంధ్రాలన్నీ పూడిపోతాయి, కాబట్టి మనం ముందుగానే పోయి ప్రిజర్వ్ చేసుకోవాలని. వాటికి మాత్రం ఎంత ప్లానింగ్ ఉందో చూడు. కానీ మనుషులకు ఉందా ఆ ప్లానింగ్? మనుషులకు ఆ ప్లానింగ్ లేదు. అదేవిధంగా మనం చూస్తాం ప్రియమైన సహోదరి సహోదరుల, 9వ వచనం చెప్తుంది, వాళ్ళు ఇప్పుడు ఈ సోమరిపోతే ఏమంటాడంట, కుదించుకోవడం, పడుకోవడం, రెస్ట్ తీసుకోవడం. చాలా అంటే రెస్ట్ తీసుకోవడానికి ఇష్టపడుతుంటాడు. ఆయన టైం అంతా కూడా ఆడ నిద్రపోవడానికి, విశ్రాంతి తీసుకోవడానికి ఇష్టపడుతుంటాడు. కాబట్టి అలాంటి వాళ్ళందరూ కూడా ఈరోజు ప్రభు ఏమంటున్నాడంటే, వాళ్ళకి దరిద్రం వాళ్ళ నన్నెత్తి పైన ఉంటుందంట. ఈ సోమరిపోతులుగా ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ దరిద్రం వాళ్ళ ఇంటి పైన బాగా తిష్టేసుకొని కూర్చుంటుందంట. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈరోజు మనము ఈ యొక్క ప్రార్థన అంటే ఈ తపస్కాలంలో ఈ సోమరిపోతుల్లాగా ఉండకూడదు. సోమరిపోతుల్లాగా ఉన్నట్లయితే మనకి ఆ దరిద్రం అనేది మన ఇంటిలో మనతోనే ప్రయాణం చేస్తుంది అని ప్రభు వాక్యం మనకు చెప్తుంది. ఇంకా సామెతల గ్రంథం 19వ అధ్యాయం 15వ వచనంలో కూడా మనం చూస్తే, ఇలా సోమరిపోతనంతో ఉన్నటువంటి వాళ్ళు మాత్రము ఆకలితో అలమటిస్తారని కూడా మనకి పరిశుద్ధ గ్రంథం చెప్తుంది ప్రియమైన సహోదరి సహోదరులారా. ఇక మూడవ తప్పు మనము ఈ యొక్క సమయాల్లో ఏం చేస్తామంటే వదరబోతనం, అనవసరంగా మాట్లాడుతుంటాం.
నోటిని మాత్రం అస్సలు అదుపులో పెట్టుకోము, ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుంటారు. కాబట్టి ప్రేమైన సహోదరి సహోదరులారా, ఇలాంటి వాళ్ళని గురించి కూడా మనం జాగ్రత్తగా ఉండాలి. ఒకటి, మనము ఎక్కువ మాట్లాడకూడదు. పోనీ ఎదుటి వాళ్ళు ఎక్కువ మాట్లాడుతుందంటే వాళ్ళకు మనము కొంచెం దూరంలో ఉండడానికి ప్రయత్నం చేయాలి. అందుకే సామెతల గ్రంథము 10వ అధ్యాయము 8 నుండి 10 వచనం వరకు మనం చూస్తే అక్కడ ఏం చెప్పబడుతుందంటే, అక్కడ ఎవరైతే ఇక్కడ ఊరకుండగా ఎప్పుడు వదరబోతు వాళ్ళు ఏమవుతుందంటే ప్రభు వాళ్ళకి ఇచ్చేటువంటి బిరుదు ఏంటంటే వాళ్ళను వెర్రిరోళ్ళు అంటారంట. ఎక్కువ మాట్లాడుతుంటే, అర్థం లేని మాటలు మాట్లాడుతూ అనవసరంగా మాట్లాడుతుంటే వాళ్ళకు దేవుడిచ్చేటువంటి టైటిల్ ఎర్రివాడు, వెర్రోళ్ళు. కాబట్టి ఈరోజు నువ్వు ఒక వెర్రివాళ్ళలాగా నోరు ఉంది కదా అని చెప్పి ఎట్ట పడితే అట్ట మాట్లాడితే మాత్రం నీవు అలాంటి స్థితిలో నువ్వు ఉండబోతున్నావు. అందుకే ఆ 10వ వచనంలో పలుకుతుంది, వాళ్ళని పనికి మాలిన మాటలన్నీ మాట్లాడడం ద్వారా వాళ్ళు నశించిపోతారంట. ఇట్లా అనవసరం అంటే వాళ్ళ మాటల ద్వారా వాళ్ళ తప్పులు వాళ్ళకే దొరికిపోతారు. ఫర్ ఎగ్జాంపుల్, ఒకళ్ళు మంచిగా ఉన్నాడని చెప్పి ఒక ఉద్యోగం ఉంది ఇచ్చారనుకో, ఆయన అనవసరంగా మాట్లాడుతున్నాడు అనుకో, ఈడేంద్ర బాబు ఇంత నష్టపెడుతున్నాడు, అర్థం పర్థం లేని మాటలు మాట్లాడుతున్నాడు, నేనేదో మంచివాడని చెప్పేసి జాబ్ ఇచ్చానని చెప్పేసి ఆయన మాటలే అతన్ని అది కోల్పోయేలా చేస్తుంది. ఆ విధంగా ఎక్కువ మాట్లాడడం ద్వారా, వదరబోతుతనం ఉండడం ద్వారా మనము నాశనాన్ని కొని తెచ్చుకుంటామని పరిశుద్ధ గ్రంథం మనందరికీ తెలియజేస్తుంది. అదేవిధంగా సామెతల గ్రంథము 14వ అధ్యాయం 23వ వచనంలో చూస్తే, ఇలా ఎవరైతే కబుర్లతో కాలక్షేపం చేస్తూ మాట్లాడతారో వాళ్ళందరికీ కూడా పేదరికంలో ఉండబోతున్నారు. ఇందాక చెప్పిన మాట మళ్ళీ చెప్తున్నాను. అంటే ఎక్కువ మాట్లాడడం వల్ల ఆ ఉన్నటువంటి ఆ స్థితిగతుల్ని మర్చిపోయి ఎటబడితే అట్ట మాట్లాడి అనవసరంగా ఫ్లాటరింగ్, ఊరుకూరుకునే ప్రే చేయడం, ఊరుకూరుకునే చేయడం వల్ల నీ యొక్క ఏమంటారు, నీ స్టాండర్డ్ పోతుంది. ఆ విధంగా నువ్వు ఇంకా పేదరికంలో పేదవాడిగా ఉండిపోతున్నావు అని చెప్పేసి పరిశుద్ధ గ్రంథము మనందరికీ కూడా సెలవిస్తుంది. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఇక నాలుగవ తప్పు అదేంటంటే తిండిపోతుంది అనమాట. అదేంటి, మనుషులైన రకాలు తినాలి కదా, తినడం కూడా తప్పేనా అంటారు. తినడం తప్పే, తినడము మామూలు తప్పు కాదు అది. అదంట చావైన పాపాల్లో అదొక తప్పు. చావైన పాపాలు మనకు 7 ఉన్నాయి. ఆ 7లో తిండిపోతనము అది కూడా చావైన పాపమే. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరులారా, మనము తిండి పట్ల కూడా మనము ఏం చెప్పాలి, ప్రభు ఏం చెప్తున్నాడంటే మనము అదే ఏమంటే లిమిటెడ్గా ఉండాలి. ఇక్కడ తిండిపోతుతనం అంటే మనము ఏ దానికి మనం ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నాం.
ప్రభువు చాలా సందర్భాల్లో చెప్తున్నాడు, నాకు ఆకలిగా ఉన్నప్పుడు అన్నం పెట్టరా బాబు, దాహంగా ఉన్నప్పుడు నీళ్ళు ఇవ్వండి, గుక్కెడు మంచి నీళ్ళు ఇచ్చే చాలు నీకు పరలోక రాజ్యంలో స్థానం ఉంటుంది అంటున్నాడు. కాబట్టి ఈరోజు ఈ తిండిపోతుతనం ద్వారా ప్రభువు మనకి ఇచ్చేటువంటి సందేశం ఏంటంటే, నీ కాడ ఉన్నదాన్ని నీవు ఉన్నదానికంటే ఎక్కువ నువ్వు పెట్టుకొని కూడా చాటి మనిషి నీకు సహాయానికి వచ్చినప్పుడు లేదా కొంచెం పెట్టమని అడిగినప్పుడు నీవు చేయలేనటువంటి స్థితిలో ఉన్నట్లయితే అది పాపం. సహాయం చేయలేని స్థితిలో ఉన్నంటే అది పాపం. కాబట్టి ఆ విధంగా ప్రోవర్బ్ సామెతల గ్రంథము 22వ అధ్యాయము 23వ అధ్యాయము 21వ వచనం చెప్తుందంటే, ఈ తిండిపోతు వాళ్ళు, తాగుబోతు వాళ్ళు, వాళ్ళు దరిద్రులుగా ఉండబోతున్నారంట. నువ్వు ఎప్పుడు తిండి గురించి ఆలోచించాలనుకో, నీ ఎప్పుడు కూడా సంతృప్తి పడవు, ఎప్పుడు కూడా నీకు ఆ సాటిస్ఫాక్షన్ అనేది నీకు ఉండదు. అందుకే ప్రభు ఏమంటున్నాడంటే అలాంటి వాళ్ళు దరిద్రులతో సమానమని పరిశుద్ధ గ్రంథము మనకు సెలవిస్తుంది. ఇక ఐదో వ్యక్తి, ఐదో వాళ్ళు ఏంటంటే తిరుగుబోతులు. తిండిపోతు అయిపోయింది, నెక్స్ట్ తిరుగుబోతు. వీళ్ళు ఏం చేస్తారంటే కాలక్షేపం చేస్తుంటారు, ఊరిక అంతా సంచరిస్తూ ఉంటారు, అక్కడ మాటలు ఇక్కడ, ఇక్కడ మాటలు అక్కడ. అనవసరంగా ప్రశాంతంగా ఉన్నటువంటి కమ్యూనిటీలలో, ప్రశాంతంగా ఉన్నటువంటి ఊర్లో, ప్రశాంతంగా ఉన్నటువంటి ఇళ్లల్లో ఈ తిరుగుబోతులు చదువు సంధ్య లేకు ఉండదు. ఒకవేళ చదువు ఉన్నా కూడా జాబ్ చేయరు, ఊరికి తిరుగుతూ ఉంటారు. వీళ్ళు ఏం చేస్తారంటే అనవసరంగా అక్కడ మాటలు ఇక్కడ, అక్కడ మాటలు అక్కడ మాటలు పెట్టడం వల్ల అందరినీ కూడా అల్లకొల్లాలం చేస్తుంటారు, అందరినీ కన్ఫ్యూజ్ చేస్తుంటారు. కాబట్టి అది కూడా మంచిదే కాదని మనకు పరిశుద్ధ గ్రంథం చెప్తుంది. దానిని మనము అపోస్తుల కార్యములు 17వ అధ్యాయము 5వ వచనంలో మనం చూస్తాం. ఇలా ఆ తిరుగుబోతులతో వాళ్ళు ఏ విధంగా అల్లకొల్లాలం చేస్తారో అనే దాని గురించి మనకు అక్కడ చాలా క్షుణ్ణంగా తెలియజేస్తున్నారు. త్రాగుబోతుతనం అంట, ఒక వ్యక్తి నిద్రపోతూ ఉన్నాడు. సడన్గా ఒక ఏమంటారు కలగన్నాడు. అయితేనే వచ్చింది, దగ్గరకు వచ్చింది. ఇదిగో నీవు తొందరలో చనిపోబోతున్నావు అని అడిగింది. తొందరలో చనిపోబోతున్నావు అని చెప్పిండ్రు. అవునా? అయితే పాపం ఆ వ్యక్తికి భయం పుట్టుకొచ్చింది, భయపడుతున్నారు. కాకపోతే ఇదిగో నీవు ఇంకా కొంచెం మంచిగా ఇంకా కొద్ది రోజులు ఎక్కువ బతకాలంటే, నువ్వు 3 పనులు చేయాలి అని చెప్తారంట. ఈ 3 పనులు చేస్తే నీ లైఫ్ స్పాన్ అనేది ఇంకొంచెం పెరుగుతుంది అని చెప్పాడు. అవునా? అయితే ఏంటి చెప్పు అని చెప్పారు. చెప్తే ఆ సైతానుడు చెప్తారంట, ఇదిగో నీ దగ్గర ఉన్నటువంటి పనోడు ఉన్నాడు కదా, పని వాళ్ళు, ముఖ్యంగా ఆ పనివాడు, ఆ వ్యక్తిని వెంటనే చంపివేయి అంటారంట.
నేను ఎక్కువ బతకాలంటే వేరే వాళ్ళ ప్రాణం తీయాలనా, వామ్మో ఇదేదో కష్టంగా ఉందని చెప్పి లేదు లేదు నేను చంపను అంటాడు. ఎందుకు చంపవంటే ఆ వ్యక్తి చాలా మంచివాడు, నమ్మకస్తుడు, నమ్మకపాత్రుడు, కాబట్టి అలాంటి వ్యక్తిని నేను అలా చేయను, అది పాపం అని చెప్తాడు. సరే నువ్వు తొందరపోతావు కాబట్టి ఇక రెండో ఆప్షన్ చెప్పు, ఎక్కువ రోజులు బతకాలంటే రెండో ఆప్షన్ ఏంటి అని చెప్తే, నీ భార్యను మీ భార్యతో హింసించాలి, నువ్వు బాగా ఆమెను కొట్టాలి అని చెప్తాడు. అయ్యో నా భార్య చాలా మంచిది, నా భార్య చాలా ప్రేమగా మాట్లాడడం, ప్రేమగా నన్ను పలకరియడం, ఆమెంత మంచి ఆమె ఇంకొకరు లేరు, కాబట్టి ఆమెను తిట్టడం అని కానీ కొట్టడం కానీ అది నేను చెయ్యలేనటువంటి పని అని చెప్తారు. ఓకే, ఈ టెస్ట్లో కూడా నువ్వు ఫెయిల్ అయిపోయినావు, నీకు మాత్రం సావు దగ్గర పడింది, కాకపోతే ఇంకొక టెస్ట్ ఉంది, ఆ టెస్ట్ చేయగలవా అంటాడు. ఏంటది అది చెప్పంటే, ఏం లేదు మందు తాగాలి నువ్వు అని చెప్తారంట. అబ్బా ఇదైతే నేను చేస్తాను, ఫస్ట్ 2 టెస్టులు ఫెయిల్ అయినాడు, మందు తాగడమే కదా నాకు ఇష్టం లేదు కానీ నేను తాగుతానని చెప్పేసి తాగడం స్టార్ట్ చేశాడు. ఒక బాటిల్ తాగాడు, 2 తాగాడు. తాగిన తర్వాత ఏమవుతుంది, ఇంటికి పంపిస్తారు. ఇంకా ఇక్కడ టైం అయిపోయింది, ఇంకా బయటికి పా అని చెప్పి తరిమేశారు. ఇప్పుడు మనకు అర్థమయ్యేది ఏంటంటే ఆ వ్యక్తి ఇంటికి వచ్చాడు. మొదట్లో ఏమన్నాడు, తాగకముందు నా భార్య చాలా మంచిది, నా భార్య నన్ను ఏమందు, నా భార్య అంత ఆమె దేవత అనేట్టుగా చెప్పాడు. తాగి వచ్చినప్పుడు ఏం చేశాడు, వాళ్ళ భార్య కర్ర పట్టుకుంది. బుద్ధి లేనోడా, పలికిమాలోడా, ఎలా నువ్వు తాగి వస్తావని చెప్పేసి ఆమె కర్ర తీసుకుంది. అరే నా భార్యని గురించి ఇంత గ్రేట్గా చెప్పుకుంటే ఇప్పుడేంటి నన్ను ఇట ఆపోజిట్గా తయారైందని చెప్పేసి ఆమెను కొట్టడం స్టార్ట్ చేస్తాడు. ఎక్కడ కొట్టాడు? ఇంట్లో పోయి కొట్టాడా? ఇంట్లో కాదు, వీధిలోకి తీసుకొచ్చి కొట్టాడు. అప్పటి వరకు ఏమన్నాడు, నా భార్య మీద చెయ్యే వేయను అన్నాడు. కానీ ఆయన మాత్రము ఈదిలోకి తీసుకొని వచ్చి కొట్టాడు. తర్వాత పనివాడు వస్తాడు. పనివాడు వస్తే ఏంటి అమ్మగారిని అట్ట కొడుతున్నావు, కొంచెమన్నా తెలివి ఉందా అని చెప్పి ఆ మనిషి పాపం విడిపియడానికి పోతాడు. ఆ మనిషిని ఒక ఏటేస్తాడు. ఆయన అర్ధాంతరంగా సడన్గా చనిపోతాడు. సైతానుడు ఫస్ట్ ఏం చెప్పాడు, వ్యక్తిని చంపమన్నాడు. తర్వాత ఇంట్లో భార్యను కొట్టమన్నాడు. ఈ రెండు పనులు నేను చేయనన్నారు, కానీ చేయను అనుకున్నా చేయకూడదు, చేస్తే తప్పని తెలిసినా కూడా మద్యం తాగుతానే అవన్నీ పనులు చేశాడు. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరులారా, మద్యం మత్తులో ఎన్నో తప్పులు జరుగుతుంటాయి. కాబట్టి ఈరోజు ప్రభు ఏమంటున్నాడంటే, ఈ మద్యం అనేది మనకు చాలా దుర్భరమైనటువంటి పరిస్థితికి దారితీస్తుంది. ఇతరులను చంపివేస్తారు, ఇతరులని బాధ పెడతాము, ఇతరుల కుటుంబాలన్నీ కూడా చీలిపోతాయి, ఆ ప్రేమ సఖ్యత అనుభవ బంధాలన్నీ కూడా పోతాయి. కాబట్టి దానికి మనం దూరంగా ఉండాలనేది ప్రభు వాక్యము. అందుకే యెషయా గ్రంథము 5వ అధ్యాయం 11వ వచనం మనం చూస్తే, వేకువ లేచినప్పటి నుండి మద్యముతో ప్రారంభించి కొంతమంది సాయంత్రం వరకు కూడా మద్యం మత్తులోనే ఉంటారంట. అలాంటి వాళ్ళందరూ కూడా ఏమవుతుందంటే ప్రభువు చెప్తున్నాడు, వారందరూ కూడా శాపగ్రస్తులుగా ఉండిపోతున్నారు. ఇంకొక వాక్యము సీరాపుత్రుడైన యేసుని గ్రంథము 31వ అధ్యాయము 30 వచనంలో మనం చూస్తే, ఈ మద్యం మత్తులో ఉండేటువంటి వాళ్ళు ఏమవుతుందంటే తనకు తానుగా కీడు చేసుకుంటారు, వాళ్లకు ఆ బలాన్ని కోల్పోతారు, వారు కొట్లాటలు తెస్తారు, తర్వాత ద్వేషము, కలహము, పతనము, ఇలా ఎన్నో సమస్యలను గురవుతారని చెప్పేసి ఈ మత్తు అంటే మత్తులో వాళ్ళు ఇవన్నీ కూడా సమస్యలు కొని తెస్తారని చెప్పేసి మనకు పరిశుద్ధ గ్రంథం చెప్తుంది. వాళ్ళందరూ కూడా దేవునికి, ఆ పరలోకానికి లేదా నిత్య జీవితానికి నోచుకోలేనటువంటి బిడ్డలుగా వాళ్ళు శాపగ్రస్తులుగా ఉండిపోతారని చెప్తుంది. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ యొక్క తపస్కాలంలో ముఖ్యంగా మనం ఇప్పుడు ధ్యానం చేసినటువంటి ఆరుగురు వ్యక్తులు లేదా ఆరు క్రియలు, ఆరు పనులు, అదేంటంటే నిద్రమత్తులో ఉండడం, అలాంటి వ్యక్తులతో మనము ఫ్రెండ్షిప్ ఉండకూడదు. సోమరిపోతులుగా ఉన్నటువంటి వాళ్ళతో మనం ఫ్రెండ్షిప్ చేయకూడదు. అదేవిధంగా వదరబోతు మాటలతో అనవసరంగా మాట్లాడి గొడవలు తెచ్చే వాళ్ళతో మనం దూరంగా ఉండాలి. తర్వాత తిండిపోతు, ఎక్కువ తినడము తాగుదాం అనే వాళ్ళతో మనం జాగ్రత్తగా ఉండాలి. అదేవిధంగా తిరుగుబోతుతో ఆడపడితే ఆడికి పోందా అని చెప్పి తీసుకుపోతా అంటారు, వాళ్ళకి ఒక ఏమంటారు, ఒక గమ్యం అంటూ ఏముండదు. అలాంటి వాళ్ళతో మనం జాగ్రత్తగా ఉండాలి. లేదా చివరిగా త్రాగుబోతు వాళ్ళతో. కాబట్టి ఇది వేరే వాళ్ళకు ఉంటేనే ప్రజలు సిద్ధరించుకుంటారు, అవి మనకుంటే ఆత్మ పరిశీలన చేసుకోండి. ఇప్పుడు ఇలాంటి క్యారెక్టర్లు అన్నీ కూడా వేరే వాళ్ళకు ఉంటేనే మనము ఈడేంది అట్లాంటి వాడు ఇలాంటి వాడు అని చెప్పి చెప్పేస్తున్నాం. కానీ అలాంటి క్యారెక్టర్లలో మనం ఉంటున్నామా? ఒకవేళ ఉంటే మన పరిస్థితి ఏంటి? ఈ యొక్క తపస్కాలంలో ఈ లక్షణాలన్నింటిని కూడా మనం దూరంగా ఉండాలని ఆ ప్రభు యొక్క సహాయాన్ని అడుగుదాం. మనమందరం కూడా ఈ యొక్క దేవబలి పూజలో పాల్గొనే ముందు మనందరినీ కూడా ఆ దేవాతి దేవుడు తన యొక్క అనుగ్రహాలతో మనం దీవించి ఆశీర్వదించాలని ఆ ప్రభుని ప్రార్థన చేద్దాం. పిత, పుత్ర, పవిత్ర ఆత్మ నామమున
ఆమేన్.